మంచిర్యాల జిల్లా తాండూరు మండలం రెచ్చిని గ్రామ పంచాయతీ పరిధిలోని బారేపల్లి గ్రామంలో రెండు వేల ఏడు సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని భూసేకరణ చేసింది. సర్వే నెంబర్ నలభై ఒకటి బై ఏలో సుబ్బ దత్తుమూర్తికి చెందిన ఒక ఎకరం పదిహేడు గుంటలు లక్ష్మి అనే మహిళకు చెందిన భూమిని సేకరించి వారికి నష్టపరిహారం కూడా ఇవ్వడం జరిగింది. అట్టి భూమిని రెవెన్యూ అధికారులు లేఅవుట్ చేసి అరవై మందికి ఫ్లాట్లు కేటాయించడం జరిగింది. అయితే నిరుపేదలైన లబ్ధిదారులు నిర్మాణం చేయకపోవడంతో అదే అదునుగా భావించి అధికారులను ప్రలోభాలకు గురి చేసి ధరణి పోర్టల్లో తన పేరు పేరున పట్టా చేసుకుని రైతు బంధు, క్రాప్ లోన్ కూడా తీసుకుంటూ అధికార దుర్వినియోగం చేశాడని ఆందోళన చేపట్టారు. తాండూరు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, సింగిల్ విండో చైర్మన్ సుబ్బ దత్తుమూర్తి కబ్జా చేసి తన భూమి అని గ్రామస్తులపై దౌర్జన్యం చేశాడని దత్తుమూర్తి దిష్టిబొమ్మతో రెచ్చిని గ్రామ పంచాయతీ నుండి గ్రామ చివరి వరకు ర్యాలీ నిర్వహించి దహనం చేశారు. అనంతరం తాండూరు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
పట్ట చేసుకొని బ్యాంకులలో లోన్ తీసుకొని దర్జాగా తిరుగుతుండు trs నాయకుడు సుబ్బా దత్తుమూర్తి గారు. మా భూములు మాకే ఇవ్వాలని మేము అందరినీ కోరుతున్నాం.
నా పేరు బామనపల్లి ఆనందరావు. మాది తాండూరు మండలం, మంచిర్యాల జిల్లా, బెల్లంపల్లి నియోజకవర్గం. మేము బారేపల్లి నివాసులం. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఏడులో ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇంటి స్థలాలు ఇంటి స్థలాలు లేని వారికి ఇంటి స్థలాలు లేని వారికి ఇంటి స్థలాలు కేటాయిస్తూ పట్టాదారులైన forty one forty one A survey number Dattumurthy దగ్గర, ఫార్టీ ఫైవ్ సర్వే నెంబర్ డోకే లక్ష్మి దగ్గర తీసుకోవడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించింది ఇది డిక్లరేషన్ నోటిఫికేషన్. అప్పుడున్న కలెక్టర్ గారు అది గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ ఆధ్వర్యంలోనే ఈ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇది కూడా దత్తుమూర్తి గారి దగ్గర తీసుకున్నప్పుడు సేల్ అగ్రిమెంట్, గవర్నమెంట్కి ఇచ్చిన సేల్ అగ్రిమెంటు సేల్ అగ్రిమెంట్ చేయడం జరిగింది. సేల్ అగ్రిమెంట్ అనంతరం వారికి ఫార్టీ వన్ సర్వే నెంబర్ ఏలో ఒక ఎకరం నలభై మూడు సెంట్లు ఆ భూమికి ఒక లక్ష ఒక లక్ష ఇరవై ఒక వేల ఐదు వందల యాభై రూపాయలు నష్టపరిహారం వచ్చింది. ఆయన చెక్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. దాని తర్వాత ఈ ఇవి అరవై అరవై మంది లబ్ధిదారులు, ఇందిరమ్మ ఇంటికి ఇంటి స్థలాలు పొందిన అరవై మంది లబ్ధిదారులకు సంబంధించిన లబ్ధి లబ్ధి దాన్ని trs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారు చేసిన అరాచకాలు, అప్పుడు trs ప్రెసిడెంటు, ఇప్పుడు trs ప్రెసిడెంటు ధరణి ద్వారా దీన్ని చేసుకోవడం జరిగింది. పట్టా తీసుకొని రైతు బంధు పొందడం జరిగింది. సంబంధిత ఉన్నతాధికారులు, జిల్లా స్థాయి అధికారులు దీన్ని దీన్ని ఒక్కసారి విచారించి విచారణ జరిపి బాధ్యులకు న్యాయం చేయాలని మేము సంబంధిత అధికారులు, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మూర్తి చెర నుండి భూములను విడిపియాలి, విడిపి
విడిపియాలి, మాకే కావాలి, మా భూములు మాకు విడిపియాలి.
దత్తుమూర్తి, దత్తుమూర్తి.
Down down.
అందరికీ నమస్కారము. నా పేరు లండుగురు లక్ష్మి. మాకు పేదవాళ్ళకని భూములు ఇచ్చిండు దత్మూర్తి, కొనుగోలు చేసి దాన్ని అందరికీ పంచి ఇచ్చిండు. పంచిచ్చిన వలన మాకు వెళ్ళలేక మేము కొంతమంది భూములు కట్టలేదు. కట్టకపోతే ఆ భూమిని మళ్ళా ఆయన తిరగబడి పట్టాలు చేసుకొని ఆ భూమిని ఆయన ఉంచుకొని మాకు ఇత్తలేడు. ఇప్పుడు ఇల్లు కట్టుకుందామంటే మాకు స్థలం చూపెడతలేడు. మరి ఆయన నేను ఇచ్చిన భూమి అని అంటాడు. అప్పుడు కొనుగోలు చేసుకొని ఆ భూమిని అందరితోని డబ్బులు చేసుకొని తీసుకొని మాకు ఇచ్చేసినప్పుడు అయితే మా భూములు మాకు ఉండాలి కదా. మా భూములు మాకు ఇయ్యలేక ఇప్పుడు ఆయన పట్ట చేసుకొని
దొంగ దగ్గరికి దొంగ ఇస్తే ఏం చేస్తారు?
పట్టాలు చేసుకున్నాడు. మాకు ఈమంటే ఇత్తలేడు.